ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామ పంచాయతీ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు రాజకీయ వేడి తాకిడికి గురయ్యాయి. జెండా ఆవిష్కరణలో భాగంగా సాంప్రదాయంగా జరిగే కొబ్బరికాయ కొట్టే కార్యక్రమం ఈసారి కాంగ్రెస్ వర్గాల్లో విభేదాల కేంద్రమైంది. ఈ కార్యక్రమానికి హాజరైన ఇద్దరు స్థానిక కాంగ్రెస్ నాయకులు ముందుగా కొబ్బరికాయ కొట్టే విషయంలో ఒకరిపై ఒకరు మాటలతో విరుచుకుపడ్డారు. మొదట చిన్నపాటి వాగ్వాదంలా మారి పటాకులు పేలకముందే ఉద్రిక్తత రేపింది. గ్రామస్తులు, వేడుక నిర్వాహకులు, పెద్దలు జోక్యం చేసుకుని చివరికి వివాదం చల్లారిన ఈ సంఘటన స్థానిక కాంగ్రెస్ వర్గాల్లో నెలకొన్న అంతర్గత పోరును బహిర్గతం చేసింది. వేడుకలు శాంతియుతంగా ముగిసిన గ్రామంలో ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం కంటే కొబ్బరికాయ కొట్టే ఘట్టమే ఎక్కువగా చర్చనీయాంశంగా మారింది.
ఎవరు? దయచేసి ప్రోటోకాల్ తెలవకపోతే తెలవదని మాట్లాడాడు. ప్రోటోకాల్ అనేది వాళ్ళకి సంబంధించింది. ఏ వదిలిపెట్టు. పార్టీలో మాట్లాడతారు దాన్ని. వాళ్ళకి ఎవరెవరు పార్టీ ఆఫీసులా ఏదున్నా కూడా అంతే ఉంటుందండి. నువ్వు నువ్వేంటి మటుకు అంత మటుకు ఉండు. రామాకిగా don't come in in front of me. జాగ్రత్తగా ఉండు మరి. ఏ, నువ్వెవడే నన్ను అంటానికి? ఎవరు నువ్వు? ఎవరు? నా ఇష్టం. నా ఇష్టం. నువ్వెవడు మాట్లాడతానికి నాకు? నువ్వు నన్ను మాట్లాడతానికి అక్కడ చెప్పు, నాతో చెప్పడానికి లేదు. ఎవరు నన్ను అంటానికి? అక్కడ మాట్లాడు.
మేము వెళ్ళిపోతాం, మాకెందుకు సోదంతా.
ఎవరు రెచ్చగొట్టాలో చెప్తాను.